నమస్తే, ప్రజా వాయిస్‌కి స్వాగతం.
అక్క, మీ పేరేమక్క? ఏం కాలనీ, ఏమంటారు మీ ఏరియా పేరు? లక్ష్మమ్మ నగర్. ఏం సమస్య ఏమక్క?
మాకి రోడ్డు లేదు సార్. రోడ్డు ఇబ్బంది అయిపోయింది, వాటర్ ఇబ్బంది అయిపోయింది. అన్ని మున్సిపాలిటీకే మేము డబ్బులు కడుతున్నాము, అయినా వాళ్ళు పట్టించుకోవడం లేదు మాది.
ఎవరు?
ఏమీ పట్టించుకోవడం లేదు.
కౌన్సిలర్ ఎవరు వస్తారు అక్క మీకు?
కౌన్సిలర్ వస్తారు, దీనికి చలపతి దీనికి. ఆయన వస్తున్నాడు, ఫోన్ చేసినా కూడా ఫోన్లో డ్రైనేజ్ చేసి మాట్లాడుతున్నాడు, ఆపేస్తున్నాడు.
నా పేరు నారాయణమ్మ.
ఏం
చెప్పు లక్ష్మి, నాకు చెప్పు. లక్ష్మమ్మ నగర్.
చెప్పమ్మా, ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ అంతా రోడ్డు కాలువలు అన్ని రోడ్డే చేపించినాడు మాకు. అప్పటి నుంచి కోటి రూపాయలు శాంక్షన్ అయిందంట, చేపించాడు ఇవన్నీ. ఇంకా అదింత అక్కడ మిగిలేచుడు.
లక్ష్మమ్మ బాట అవతల.
ఇప్పించిండే రోడ్లు, కాలువలు మాకు రెడ్డే ఇప్పించిండు. మాకంటే ఇంతకు ముందు
పట్టాలు కూడా రెండు వార్డులు ఇప్పించింది కూడా రెడ్డే.
రెడ్డే ఇప్పించిండే మాకు కానీ.
ఇప్పుడు బాగుందమ్మా ఇక్కడంతా మీ కాలనీలో రోడ్లు గీడ్లు, డ్రైనేజ్ అంతా బాగుందా?
బాగుంది.
ఏం కాలనీ అమ్మా ఇది పేరు?
లక్ష్మమ్మ నగర్.
రెడ్డే శాంక్షన్ చేపించిండేది, కోటి రూపాయలు శాంక్షన్ చేపించినాడు. రోడ్లు, కాలువలు, రెండు పాటలు పట్టాలు కూడా లేకోకుంటే కూడా పట్టాలు ఇచ్చినాడు. ఇప్పుడు టవర్ ఒకటే ప్రాబ్లం ఉన్నది మాకు. కొళాయిలు పడినప్పుడల్లా టవర్ అక్కడ కరెంట్ అంతా గుంజుకుంటుండేది. ట్రాన్స్ఫార్మర్ కూడా రెడ్డే కుసిపెట్టిండేది, ట్రాన్స్ఫార్మర్ కూడా రెడ్డే తెచ్చిపెట్టిండేది. ఇప్పుడు వాళ్ళు శ్మశానం వాళ్ళు కరెంటు సప్లై అక్కడ తీసుకొని, కరెంటు తీసుకొని వాళ్ళు టవర్కి పోతుండేది. మాకు కుళాయిలు పడినప్పుడల్లా ఇబ్బంది ఉండేది.
అంతా అన్ని బాగున్నాయి ఇక్కడ? ఏం
అంతా బాగుండదు. నీళ్ళది గిల్లేది అంతా బాగుండదు.
కరెంటు?
కరెంట్ ఇది కూడా బాగుండదు. అదే ప్రాబ్లమ్. ఆ టవర్, ఆ వీధి లైట్లు కూడా అంతా బాగుండదు.
వీధి లైట్లు? మీ పేరేమన్నా?
నరసమ్మ.
ఏం కాలనీ అంటారు దీన్ని?
లక్ష్మమ్మ నగర్.
నా పేరు బోయ తిమ్మప్ప. నేను లక్ష్మణ నగర్ కాలనీ వాసిని. మాకి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లు అప్పటికి మాకి చాలా గలీజ్. ఈ ఏరియాలోన కాలు పెడితే బుదిరే. మాకి పని చేసింది మొత్తం సాయి ప్రసాద్ రెడ్డి గారే, మా అన్న జయమనోజ్ రెడ్డి, అండ్ వార్డ్ కౌన్సిలర్ మా చలపతి అన్న గారే. మాకు అన్ని ఇన్ని వసతులు చేపించేది మాకు చలపతి అన్నే. అంతే.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ?
ఏమి ఇబ్బందులు లేవు. కొద్దిగా ఆ రోడ్డు బిట్టు మిగిలింది, ఆ బిట్టు ఒకటి వేస్తే మాకు ఏం ప్రాబ్లం లేదు.
అంటే మీరు కూడా ఇట్లే రాకపోకలు ఇట్లే?
రాకపోకలు ఒకటో క్లాస్ నుంచి 10వ క్లాసు పిల్లల వరకు మేము ఇదే రస్తాకే పోవాలి. అదొక్కటే వేస్తే మాకు అంత మేలే.
పంచాయతీ అని వాళ్ళు అంటారు, మున్సిపాలిటీ అని వాళ్ళు అంటున్నారు.
అదొక్కటే ప్రాబ్లం ఉంది, అంతకు మించి ఏం లేదు మాకు ప్రాబ్లం. అన్ని బాగున్నాయి.
మున్సిపాలిటీకి వస్తుందని వాళ్ళు, పంచాయతీలకు వస్తుందని అది ఇంత బిట్టు ఇడిచిపెట్టి.
అంతే.
ఇంకోటి ప్రాబ్లం ముఖ్యం ఏమనగా శ్మశానం ఉంది మా ఏరియా పక్కన, దాంట్లో ఎయిర్టెల్ టవర్ నిర్మించినారు. దానివల్ల మాకు కొళాయిలు వచ్చినప్పుడల్లా కరెంటు పోతుంది, ఫీజు. దాన్ని మాకు చాలా ప్రాబ్లం అవుతుంది, దాన్ని తొలగియాలి.
ఇక్కడ కాలనీవాసులు, మా యొక్క కాలనీవాసులు, తర్వాత మా కృష్ణమ్మ అక్క ఆధ్వర్యంలో మాకున్న ప్రాబ్లమ్స్ అనే విషయం పైన వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క ముఖ్య కారణాలు ఏమని చెప్పినారు, మాకు నీళ్లు సరిగా రావడం లేదు, తర్వాత లైట్లు సరిగా పోవడం లేదు, కాలువలు సరిగా తీయడం లేదు, తర్వాత మూడు నాలుగో అంశం నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి, మోకాళ్ళ వరకు నీళ్ళు ఆగుతున్నాయి అని చెప్పడం జరిగింది. ఓకే, ఇది వాస్తవమైన మాటే. ఇంతకుముందు అయితే దాంతో పోల్చుకుంటే ఇంకా భయంకరమైన సమస్యలు ఉండేటివి. లక్ష్మణ్ నగర్లో తెల్లవారుజామున నమాజులు పోయే వాళ్ళు ఉండేవాళ్ళు, కొంతమంది హ్యాండిక్యాప్ ఉండేవాళ్ళు. అసలు ఇది ఎట్లయిందంటే మడుగు, అసలు పోవడానికి దారి లేదు, మొత్తం బురద బురద. ఆ బురద అసలు ఎంతోమంది పడడం జరిగింది. తెల్లవారుజామున అర్ధరాత్రి పూట పడడం జరిగింది, దెబ్బలు తగిలించుకొని ఇవి హాస్పిటల్ పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ తెలుస్తుంది, ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా తిరిగిన వాళ్ళు. అలాంటిది వీళ్ళందరూ వచ్చి సాయిప్రసాద్ రెడ్డి గారిని అడగడం జరిగింది. అడిగిన వెంటనే ఆయన కూడా సరే వచ్చి ఆ ఏరియాలో చూస్తానని చెప్పి గడప గడప ప్రోగ్రామ్కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ అది సీసీ రోడ్లు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. అది ఓకే అయిపోయింది. అక్కడి నుంచి మనకి ఇక్కడ మెయిన్ రోడ్ పోయేదానికి రోడ్ లేదు అసలు. ఏరియాలో కాలనీ అంతా అభివృద్ధి అయింది, ఓకే. ఇంద్రనగర్లో పోవడానికి పోతే కాంపౌండ్ అడ్డమైంది. తర్వాత ఇక్కడ పోవడానికి ఇదే దారి వాళ్ళకి. సరే అని చెప్పి గడప గడప ప్రోగ్రాంలో 20 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. 20 లక్షలు శాంక్షన్ చేసిన తర్వాత వాళ్ళ కాలువలు వేయాలా, రోడ్లు వేయాలా, దాని నుంచి కొంచెం ఏమైంది, బడ్జెట్ తక్కువ వేయడం జరిగింది. సరే వాళ్ళు అన్నారు రోడ్డు ముందు వేస్తే డ్రైనేజ్ ఇబ్బంది అవుతుంది, రోడ్డు డ్రైనేజ్ పడుతుంది, డ్రైనేజ్ వేస్తే రోడ్డు సగం అవుతుంది, మరి మీకు ఏది కావాలో చెప్పండి అని అడిగినారు వాళ్ళు మమ్మల్ని. మేమేమంటామంటే ఫస్ట్ నీళ్లు పోవాలా, నీళ్లు పోవాలి కాబట్టి డ్రైనేజ్ మాత్రమే ఫస్ట్ వేయండి, తర్వాత రోడ్డు ఏమన్నా అడ్జస్ట్ అయితే కూడా మేము చూసుకుంటామని చెప్పడం జరిగింది. అది ఆ బడ్జెట్లో 20 లక్షల బడ్జెట్లో డ్రైనేజ్ ఫస్ట్ వేయించి తర్వాత రోడ్డు కొంచెం నిలబెట్టడం జరిగింది. ఇది ఓకే వాస్తవమైన మాట, దీంట్లో కూడా మేము కూడా ఒప్పుకుంటున్నాము. తర్వాత రెండోది, ఇది పంచాయతీలో వస్తుంది కొద్దిగా. పంచాయతీలో శేషరెడ్డి అన్న దగ్గర అన్న ఇట్లా ఇట్లా పరిస్థితి ఇట్లా ఉందని చెప్తే, సరే అన్నతను ఒక మాట చెప్పి నేను వేస్తానని చెప్పినాడు ఆయన, పాపం ధర్మంగా చెప్పినాడు. సరే పెద్ద అయిన తర్వాత సాయంత్రం మనము శేషరెడ్డికి ఫోన్ చేపిస్తే ఆయన వెంటనే మెటీరియల్ తోలిచ్చి రెడీ చేసి అంత జేసీబీ అన్ని పెట్టించాడు. లేబర్ కూడా మన ఏరియాలో వాళ్ళతోనే మాట్లాడడం జరిగింది, వీళ్ళందరికీ తెలుసు అది. కాకపోతే ఆయన సమస్య ఏం జరిగిందంటే ఇంతే వేస్తానని చెప్పిండు ఆయన కూడా, ఇక్కడ వరకు వేస్తానని చెప్పా. ఇక్కడ వరకు వేస్తే నేను ఆల్రెడీ ఆ రోజు కల్వర్ట్ కానీ ఆ రోడ్డు కానీ వేపేయాలంటే ఎప్పుడో అయిపోయేది అది. నేను వద్దన్నా అది వేపేది అట్లా నీళ్ళల్లో వచ్చి ఆగుతాయి, నాకు వేస్తే అక్కడి నుంచి అక్కడి వరకు వేయండి, లేకుంటే వద్దు ఈ నీళ్ళు వెళ్ళిపోతాయి అని చెప్పినాను. పాపం ఆయన ఆ రోజు సరే ఇది చేస్తే ఇద్దరు కలిసి వేద్దాంలే అని చెప్పి విరమించుకోవడం జరిగింది అది. కాకపోతే ఇటు సమస్య కొత్తగా కొత్త సమస్య ఏమంటే ఇన్ని రోజులు నీళ్ళు ఆగేటవి కాదు ఇక్కడ, ఇన్ని రోజులు నీళ్ళు ఆగే సమస్యనే లేదు. ఆడ మొన్న రీసెంట్గా కల్వర్టు అదింత కాలువ వేయడము, అది కొంచెం రోడ్ వేయడం జరిగింది. అది ఆ రెండు రోడ్ వేయడం వల్ల ఏమవుతుందంటే నీళ్ళు ఎక్కడ పోకుండా పరిస్థితి. అది వర్షం వచ్చిందంటే ఆడే ఆగుతుంది. కానీ అది వేయడం వల్ల వాళ్ళ బాధ్యత అవును, నీళ్లు పోతాయా లేదని మరి ఎట్లా ఎస్టిమేషన్ ప్లానింగ్ ఇచ్చినారో ఇంజనీర్ మనకైతే తెలియదు. గతంలో అయితే మేము శశిరెడ్డి అన్నకు చెప్పిన వెంటనే అది వేయడానికి సిద్ధమే, కానీ కొంచెం వేస్తాను ఆయన కూడా అక్కడ వరకు కలపలేకపోతానని. అది ఇంత వేస్తే వద్దన్నా నీళ్ళు ఆగితే వద్దు, మేము జనరల్ ఫండ్లు పెట్టుకొని వేపిస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే మా దురదృష్ట పరిస్థితి ఏమో, గవర్నమెంట్ పోయిన వెంటనే ఆ బడ్జెట్ మేము కేటాయించుకోవడానికి శాంక్షన్ చేసుకోవడానికి కొద్దిగా సమయం పట్టింది. ఇప్పుడు మేము ఈరోజు చెప్తున్నాము, అది మేము వేసే ధర్మం అయితే ఉంది, అది ఖచ్చితంగా అయితే వేపిస్తాము. కొద్ది టైం తీసుకున్నా సరే ఒక 2-3 నెలల లోపల దీన్ని కంప్లీట్ చేసేదానికి మేము ట్రై చేస్తాము. తర్వాత కృష్ణమ్మకి వచ్చింది కాలనీలోకి, కృష్ణమ్మకి వచ్చింది. కానీ విషయం ఇది ఎందుకు ఇప్పుడు ఇది అధికార పక్షంలో ఉందా ప్రతిపక్షంలో ఉందా నాకే అర్థం కాలేదు. అవ్వగా వచ్చిన తర్వాత మేము వేపిస్తాము సరే అనుకేసి వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా, వాళ్ళ మాట ఇవ్వాలి. కానీ ఇంతకుముందు ఎందుకు వేయలేదు, ఇంతకుముందు సమస్య ఏమైంది, ఆ విషయాలు అడగడం నాకు అసలు చాలా అది నవ్వు అనిపించింది. సరే ఇప్పుడు వచ్చింది మీ అధికారం ఉంది కదా, మీరు వచ్చిన జనాలకి ఏం చెప్పాలా, వచ్చి సరే ఈ ప్రాబ్లం ఉంది నేను వేపిస్తాను చెప్పాలా. మా దాంట్లో నిలబడింది అంత కోటి రూపాయలు, తర్వాత ఇది ఒక 21 1 కోటి 20 లక్షలు పని చేయించామే, సరే కొంచెం నిలబడింది. అది నిలబడిన దానికి ఏమనాలా, సరే అది ఇంత ఏముండదు మేము చేపిస్తామనాలా. మరి ఇంతకుముందు ప్రభుత్వంలో ఎందుకు వేపిలే, ఇంతవరకు వేయించినా ఎందుకు వేయలేదంటే వీడెవరో మాకు ఏమైనా శత్రువులు ఉన్నారా, ఏమైనా ఇల్లు ఉన్నాయా? ఏ ఊళ్ళో అందరికీ చేసినాము. పాపం అక్కడ రోడ్లు వేయించినాము, అక్కడ కాలువలు వేయించినాము, అక్కడ రోడ్లు వేయించినాము, ఇక్కడ కాలువలు వేయించినాము, కొద్దిగా మిగిలింది, వాస్తవంగా అయితే మిగిలింది అది. కాకపోతే వాళ్ళు ఏదంటే వాళ్ళ అధికారం ఉంది కదా, వెంటనే కమిషనర్ గారికి ఫోన్ చేయించి సరే నేను ఎవరైనా కాంట్రాక్ట్లు పిలిపించి వేపిస్తామని చెప్పాలి. కానీ మీ కౌన్సిలర్లు ఎందుకు వేయలేదు, మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎందుకు వేయలేదు అనే మాట ఎందుకు అడుగుతున్నారో నాకు అర్థం కాలే. ఇది విషయము మెయిన్ అనేది వాళ్ళు అడగడంలో న్యాయం అయితే ఉంది. పిల్లలు కూడా నాకు వాళ్ళకంటే ముందు మేము వీళ్ళు మనం ఫోటోలు పెట్టడం జరిగింది, అలా మడుగు చాలా ఎక్కువైపోయింది, దాన్ని ఎట్లా చేయాలంటే వాళ్ళు అడ్డం వేయడం వల్ల మనకు ఆ సమస్య వచ్చింది. అదే కానీ అడ్డం వేయలేకుంటే ప్రాబ్లం అయితే ఉంటుండలేదు. కాకపోతే ఏదేమైనా అయితే చేపియాలా, నేను అన్న దృష్టికి తీసుకెళ్తాను, సాయన దృష్టికి తీసుకెళ్తాను, మన చైర్మన్ దృష్టికి కమిషనర్ దృష్టికి తీసుకుపోయి ఇమ్మీడియట్గా టెండర్ వేయించి వర్క్ చేయడానికి ట్రై చేస్తాను. తర్వాత పోల్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. ఆ పోల్ కూడా ఈ లాస్ట్లో కదా కొంచెం ఇబ్బంది అయింది. మొత్తం ఏరియాలో చూసుకున్నాము, లాస్ట్ కొంచెం పెండింగ్ పడ్డాయి. అందుకనే కొంచెం మీరు కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నా.
ఇక్కడ నుండి అక్కడ వరకు విద్యుత్ దీపాలు, వీధి లైట్లు అసలు పడడం లేదు. రాత్రి పూట నడవాలంటే ముసలి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎట్లా ఇబ్బంది అని చెప్పేసి చాలా మంది అడిగినారు ఆ రోజు కూడా.
ఓకే ఓకే కరెక్ట్.
రాత్రి సమయంలో వర్షం వచ్చినప్పుడు నడవడానికి కూడా రాదని చెప్పేసి కాలనీ వాసులే, అంటే అదే లక్ష్మమ్మ నగర్ కాలనీ వాసులే అడిగినారు.
ఓకే, విషయం కూడా అదే.
ఎందుకు
మేము కూడా ఏమైందంటే ఎస్టిమేషన్ అయితే వేయించడం జరిగింది. దీనికి ఎస్టిమేషన్ వేయించినారు. దాదాపు ఇక్కడ నుంచి 3 పోల్లు, ఇక్కడ ఒకటి లాస్ట్ వీటి వరకు వచ్చి 4 పోల్లు మాట్లాడడం జరిగింది. కాకపోతే దానికి 5 వైర్ వేయాలి. అది ఓన్లీ పోల్లు తీసి కూర్చుని పెట్టి, ఇప్పుడు కూర్చుని పెట్టి తర్వాత వైర్ వేయలేదనుకో మాకు చెప్పుకోవడానికి బాగుండదు. అందుకే ఒకేసారి వేయిస్తాము. అది కూడా నిన్ననే మళ్ళీ ఆడ ఏరియాలో కొన్ని పోల్స్ కూర్చుని పెట్టడం జరుగుతుంది. దాంట్లో ఏమన్నా కొత్త పోల్స్ వస్తాయంటే లేదన్నా కొత్త పోల్స్ వస్తే వైర్ వస్తేనే వేయాలి, అది వైర్ వేయలేకుంటే సేమ్ పోల్స్ నిలబెడితే అవమానం అవుతుంది అని చెప్పడం జరిగింది. అది కూడా సమస్య తీరుస్తాను. ఓకే, దీనికంటే ముఖ్యంగా ఒక విషయం మీకు ఈ విషయం వచ్చారు మీడియా సోదరులకి ఒక విషయం చెప్పాలా. లక్ష్మణ నగర్ పక్కన ఆనుకొని క్రిస్టియన్ బరల్ గ్రౌండ్ ఉంది. ఇది క్రిస్టియన్ బరల్ గ్రౌండ్లో అక్రమంగా అసలు యాక్చువల్గా మున్సిపాలిటీ దాంట్లోన ఇది టవర్, సెల్ టవర్ వేసేదానికి అర్హత లేదు అది. కానీ ఏ లెక్కలో వాళ్ళు వేసినారో ఏం కథో తెలియదు, కానీ వాళ్ళు క్రిస్టియన్స్ సంబంధించిన వాళ్ళు లీజుకి ఇవ్వడం జరిగిందట. ఆ లీజు ద్వారా మేము నడుపుకుంటున్నామని చెప్తున్నారు. దానికి రూల్స్ లేదని చెప్పి కమిషనర్ గారితో చెప్పడం జరిగింది, టీపీఓ గారితో చెప్పడం జరిగింది, చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా తొలగిస్తామని చెప్పడం జరిగింది. అది ఎందుకు గోప్యం జరుగుతుందో ఇప్పటికీ నాకైతే తెలియట్లేదు. అది తొలగిస్తే ఆ ఏరియాలో వాళ్ళకి దాని నుంచి ఇబ్బంది అయ్యి చాలా ప్రాబ్లం అవుతున్నది, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. తర్వాత ముఖ్యంగా ఆ కరెంట్ ప్రాబ్లం రావడం వల్ల కరెంట్ సమస్య వచ్చి నీళ్లు వాళ్ళకి కుళాయిలు పడిన వల్ల ఇబ్బంది అవుతుంది. అందుకనే నేను ఆల్రెడీ కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అదే దాని విషయం నేను ఏరియాలోకి వస్తే వాళ్ళందరూ మాకు సెల్ టవర్ తీయమని చెప్తున్నారు. దయచేసి ఈ విషయం మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఓకేనా?
అంటే అధికారులు అనుమతి లేకుండానే వాళ్ళు
అదే వాళ్ళు ఏమంటారు, మేము ఏ అధికారం ఇవ్వలేదంటున్నారు. నేను అధికారంగా ఏ లెటర్ ఇవ్వలేదంటారు కమిషనర్ గారు అంటున్నారు.
కౌన్సిల్లో పెట్టి మీకు తొలగించే అధికారం ఉంది కదా మరి.
కౌన్సిల్ ఉంది, నేను ఆల్రెడీ టీపీఓ గారికి, కమిషనర్ గారికి, చైర్మన్ గారికి ఆల్రెడీ కౌన్సిల్లో కూడా మాట్లాడడం జరిగింది. కానీ దీని వెనక ఎవరో హస్తం ఉంది, ఆ హస్తం ఎవరు అనేది మనకు తెలియదు. ఆక్రమంగా నేను చెప్తున్నాను, ఆ ఏరియా కౌన్సిలర్ కాబట్టి నేనే ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక మున్సిపాలిటీ బరెల్ గ్రౌండ్లో ఇచ్చేకి అది టవర్కి అర్హత లేదు. నేను వేసినప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, వేసినప్పటి నుంచి చెప్తున్నాను. వాళ్ళు ప్రతిసారి ఏమంటున్నారు, ఓ అన్నా లోపల పోతే శ్మశాన గోరీలు తొక్కనీకి అవుతుంది, జేసీబీతో తీయాలి, దాన్ని తీస్తామంటున్నారు. వీళ్ళు తీసామంటున్నారు, వాళ్ళు తీసామంటున్నారు, కానీ ఎందుకు తీసడం లేదా మాకు తెలియట్లేదు. ఇక మీకు సెల్ టవర్ కనబడిస్తుంది చూడండి, ఒకసారి ఇట్లా ఆటలు జూమ్ చేసుకుంటే కనబడిస్తుంది. అదే సెల్ టవర్, అది ఒకసారి చూసుకుంటే తెలుస్తుంది.
మీ పేరేనా?
నా పేరు చలపతి అన్న, ఈ ఏరియా కౌన్సిలర్ నేను. ఓకే, ఇది కొంచెం ఉంది అన్న, ఒక 100 మీటర్లు ఉంది. 100 మీటర్లు దాన్ని ఖచ్చితంగా పూర్తి చేయడానికి ట్రై చేస్తాను. చాలా అది వేయడం వల్లనే ఇంత సమస్య జరిగింది. కానీ అది వాళ్ళు వేసినా మనం దాన్ని ఏం చేయలేము, అందరైతే చేసే ధర్మం ఉంది, చేస్తాం. ఓకేనా? Thank you.